రామ రామ
తల్లడిల్లుచు గర్భమందుల రాయజేయుడులే.
జై రామ రామ జై రామ రామ
మేము రక్తముల మలమృతముల భక్తి పరులు చూను.
జై రామ రామ జై రామ రామ
ఆ తల్లికి వెంట నొప్పులు పుట్టి పిండముద్భవించు.
జై రామ రామ జై రామ రామ
బొద్దుగా తీయు నిల్లు జల్లగా మంత్రసాని కూడా
జై రామ రామ జై రామ రామ
మర్చిపోయి జీవుడప్పుడు కెవ్వు కెవ్వు మనను.
జై రామ రామ జై రామ రామ
నువ్వు ఎవ్వరో నేను ఎవ్వరో మాయమూలమమ్మా బ్రహ్మము.
జై రామ రామ
ఆ నువ్వు ఎవ్వరో నేను ఎవ్వరా కర్మ బంధమమ్మా.
జై రామ
రామ జయ రామ రామ. ఆ దరికిడ జంతరి
ఒరే పిండాలు,
ఏంద్ర గండాలు
బ్రహ్మంగారు తన పెంపుడు తల్లైన వీరపాపనమ్మని కూర్చునబెట్టి పిండోత్పత్తి క్రమం ఎలా బోధిస్తున్నాడు బిడ్డ.
కూర్చున్నది. అమ్మా వీరపాంబ తల్లి, నీవెవరు నేనెవరు, ఈ ప్రపంచమంతా ఏమిటి?
ఏమి?
ప్రతి జీవి కర్మ వలనే పుడుతూ ఉన్నారు, కర్మ వలనే చస్తూ ఉన్నారు. అంటే పునరపి జననం పునరపి మరణం.
ఆహు
వారి వారి కర్మానుసారంగా సకల జీవులు పుడుతూ ఉన్నాయి, సకల జీవులు సస్తూ ఉన్నాయి.
ఆహు ఏమి?
అమ్మా వీరపాంబ తల్లి, మనుషులు భుజించే అన్నహారముల చేత, పప్పు దినుసుల చేత స్త్రీలో కలిగాది శోణితం, పురుషుల్లో కలిగాది శుక్లం. స్త్రీ పురుషుల కలయిక వలన అనగా.